సింహాద్రి, పద్మమ్మ, సీను వాళ్ళైతే ఇంటికి వస్తారు. ఇంటికి రాగానే గంగవ్వ అయితే ఏంది సింహాద్రి, మన బిడ్డ దొరికిందా, బిడ్డ ఎక్కడ ఉందో తెలిసిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో సింహాద్రి అయితే బిడ్డ కనిపించింది, ఎక్కడ ఉందో తెలిసింది అని చెప్పి అంటాడు. అది విని గంగమ్మ అయితే ఏంటి మరి బిడ్డని మీతో పాటు తీసుకురాలేదేంది, బిడ్డ ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విని సింహాద్రి అయితే బిడ్డ ఇంకొకళ్ళని పెళ్లి చేసుకుంది, బిడ్డ ఇక మంది కాదు వాళ్ళది, బిడ్డ ఇక మనతో పాటు రాదు, ఇక ఈ ఇంటికి ఎప్పటికీ రాదు అని చెప్పి సింహాద్రి అంటాడు. అది విని గంగమ్మ అయితే ఒక్కసారిగా నోరు మూసుకొని అవ్వా ఏంటి బిడ్డ ఇంకొకళ్ళని పెళ్లి చేసుకోవడేంది, ఇంకొక ఆయన్ని పెళ్లి చేసుకోవడేంది, మనం కాయ పెట్టిన పెళ్లి కొడుకుని మానేసి ఇంకొక ఆయన్ని పెళ్లి చేసుకుందంటే దాని అర్థమేంది అని చెప్పి గంగవ్వ అయితే అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న సింహాద్రి అయితే బిడ్డ జ్యోతమ్మ కోసం ఆ జీవన తప్పించుకున్న పెళ్లిని బిడ్డ చేసుకుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని గంగవ్వ అయితే ఏంటి తన కోసమా, అసలు బిడ్డ ఎందుకు ఇలా చేసింది, ఒకసారి మీరు గుర్తుకు వచ్చారా లేదా, మీ గురించి ఆలోచించిందా లేదా అని చెప్పి గంగవ్వ అంటూ ఉంటుంది. ఇక పద్మమ్మ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటే ఎందుకు పద్దాలు నువ్వింకా ఏడుస్తావు, బిడ్డ మనల్ని కాదనుకొని వెళ్ళిపోయింది కదా, నువ్వెందుకు ఇంకా బిడ్డ గురించి ఆలోచించి ఏడుస్తూ ఉంటావు, ఊరుకో అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో ఇంటికైతే సూర్యజ్యోతి వాళ్ళిద్దరూ వస్తారు. వాళ్ళిద్దరూ రాగానే అక్కడ బయటే కూర్చొని బాధపడుతూ ఉన్న సింహాద్రి పద్మమ్మ వాళ్ళని చూసి సూర్య జ్యోతి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక వాళ్ళని అక్కడ అలా చూసి సూర్యజ్యోతి అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక సూర్య అలా నిలబడి ఉంటే ఇంతలో జ్యోతి అయితే పదండి ఇప్పుడు వెళ్ళి వాళ్ళని మనం కొద్దిగా అయినా ఓదార్చుదామని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో సూర్య అయితే లేదు జ్యోతి, ఇప్పుడు మనం వెళ్ళి ఓదార్చడం కన్నా వాళ్ళని ఒంటరిగా వదిలేయడం మంచిది, ఈ కొద్దిసేపు వాళ్ళని ఒంటరిగా వదిలేద్దాం, మనం ఓదార్చితే ఇంకా వాళ్ళకి బాధ ఎక్కువగా కదులుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు సూర్య. దాంతో జ్యోతి అయితే వాళ్ళని అలా చూస్తూ ఉంటే నాకు చాలా బాధగా ఉందండి, కుట్టి ఇలా చేసినందుకు నాకే చాలా మనమే చాలా బాధపడుతున్నాం, అలాంటిది పెంచిన తల్లిదండ్రులు వాళ్ళకి ఇంకెంత బాధగా ఉంటుంది చెప్పండి, వాళ్ళ గురించి ఆలోచిస్తుంటే చాలా బాధగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక జ్యోతి అలా బాధపడుతూ ఉండడం చూసి సూర్య కూడా బాధపడుతూ ఉంటాడు. ఇక వాళ్ళు ఏం చేయలేక మౌనంగా వాళ్ళ ఇంటికైతే వాళ్ళు వెళ్ళిపోతారు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.